Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు పండగ వస్తుంది కదా, పండక్కి ఐదే ఐదు నిమిషాలు అయిపోయే మంచి టేస్ట్గా ఉండే స్వీట్ చేసి చూపిస్తా. పండగ రోజు అంటే అసలు ఎంతో పని ఉంటది కదండి. ఈ పండగలకు మాత్రం ఈజీగా అయిపోయే వంటలు చేసుకోండి. ఏమైనా తినాలి కష్టమైన వంటలు అనుకోండి, విడి రోజుల్లో చేసుకోవచ్చు. పండగ రోజు మాత్రం ఇంట్లో ఇంకా మిగతా పనులు, ఈ పని ఓ భారీగా ఉంటదండి. అందుకని భారీ భారీ వంటలు ఏం చేసుకోకుండా సింపుల్గా అయిపోయే వంటలే చేసుకోండి. ఈ స్వీట్ అనేది ఏంటంటే అండి, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. విదేశాల్లో పెద్దవాళ్ళని వదిలిపెట్టి ఉంటున్నారు కదండి, చదువుల రీత్యా, ఉద్యోగాల రీత్యా, వేరే రాష్ట్రాల్లో కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు. అలాంటి పిల్లలు కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఏం లేదండి, మిల్క్ పౌడర్ ఒకటి బేకరీలో దొరుకుతుంది. ఆ మిల్క్ పౌడర్ తెచ్చుకోండి. ఆ మిల్క్ పౌడర్తో ఎలా కోవా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను మీకు. విడిగా ఈ ఎసెన్స్ ఇవి అమ్మే షాపుల్లో ఉంటుంది, బేకరీల్లో కూడా దొరుకుతుంది మిల్క్ పౌడర్ అనేది. సరే, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆ నేతిలో కాచి చల్లార్చిన పాలు పావు కప్పు. ఈ కప్పుతో అరకప్పు పాలు తీసుకున్నాను. మీరు ఏ కప్పు తీసుకుంటారో ఆ కప్పుతో అరకప్పు తీసుకోండి. మెజర్మెంట్కి ఒకే కప్పు వాడుకోవాలి. అలాగే మిల్క్ పౌడరు కప్పున్నర, ఈ కప్పుతో ఒక కప్పున్నర తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వేస్తూ ముద్ద కట్టకుండా, అంటే ఉండలు లేకుండా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఫ్లేమ్ వచ్చేసరికి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అట్లాగే పావు కప్పు షుగర్ పౌడర్, పంచదార మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. ఇదే కప్పుతో పావు కప్పు తీసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా బాగా టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్, ఇది బాగా అంచులంతా వదిలే విధంగా కలుపుకోవాలి. అంచులు కంటిందనుకోండి మాడుతుంది అనమాట. అందుకని అంచులు కంటుకోకుండా బాగా ఈ విధంగా కలదిప్పుకుంటూ ఉండాలి.
ఇదిగోండి, ఈ విధంగా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపుకొని కొద్దిసేపు ఈ కోవాని ఆరనిద్దాం. బాగా చల్లగా చల్లారాలి. స్టవ్ కట్టేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ కోవాని బిళ్ళల మాదిరిగా చేసుకుందాం. మీకు కావాల్సిన సైజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇదే విధంగా తయారు చేసుకొని ఒక్క పదిహేను ఇరవై నిమిషాలు ఆరనిద్దాం. కోవా బిళ్ళల మీద ఏమన్నా డ్రై ఫ్రూట్స్ అంటించుకోండి. బాదం కావచ్చు, జీడిపప్పు, పిస్తా, ఇలా మీ దగ్గర ఏ ఉంటే అవి డెకరేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మన దీపావళి స్వీట్ రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, ఐదే ఐదు నిమిషాలు. సరే, మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎంత tasty గా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు. మన వాళ్ళందరూ చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి.
సరే బుజ్జమ్మాయ్, చూశారు కదండి చెల్లి చేసిన స్వీటు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పనిలో పని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.